రైట్, ఇక ప్రముఖ టేబుల్ టెన్నిస్ కోచ్ గోవర్ధన్తో మా ప్రతినిధి సుధీర్ మహావాది ప్రత్యేక ఇంటర్వ్యూ ఇప్పుడు చూద్దాం.
మనతో ఇప్పుడు famous popular badminton coach Govardhan Reddy గారు ఉన్నారు. ఆ, మనందరికీ తెలుసు, just you know some days away Olympics Paris ఇప్పుడు స్టార్ట్ కాబోతుంది. అండ్ ముఖ్యంగా బ్యాడ్మింటన్ ప్లేయర్స్ పైన ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా ఉన్నాయి. అండ్ అందులో సింధు పైన, ప్రణయ్ పైన, లక్ష్య సేన్ పైన చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. But Sindhu of course she's the only player విమెన్స్లో singles ఆడుతుంది. అండ్ సింధు యొక్క గ్రోత్ను చూసినటువంటి గోవర్ధన్ రెడ్డి గారు, అండ్ that ఇదే ప్లేస్లో సింధు యొక్క కెరియర్ స్టార్ట్ అయింది. ఫస్ట్ ర్యాకెట్ పట్టుకుంది అంటే రైల్వే నిలయంలోనే వాళ్ళ ఫాదర్ వర్క్ చేస్తున్నప్పుడు ఆమె బ్యాడ్మింటన్ ట్రిక్స్ అన్ని నేర్చుకుంది. అండ్ Govardhan ఆల్సో you know ఆమెకు ట్రైనింగ్ ఇచ్చారు చాలా రోజుల వరకు. లాల్ బహదూర్ స్టేడియం కూడా వచ్చేది. మరి ఆమె ఛాన్సెస్ ఎలా ఉన్నాయి, ముఖ్యంగా బ్యాడ్మింటన్ టీం ఎంత స్ట్రాంగ్గా ఉంది, అండ్ ఈ సంవత్సరం ఏమైనా మెడల్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా? We talk to Govardhan. Govardhan, first of all welcome to hmtv.
Yeah, good morning sir.
చెప్పండి, Team ఎంత స్ట్రాంగ్గా ఉంది ఓవరాల్గా,
టీం చాలా స్ట్రాంగ్ ఉందండి. Because Sindhu third Olympics, ఆమెకి లాస్ట్ టూ ఒలింపిక్స్లో మెడల్ సాధించింది. ఈసారి కూడా తనకున్న ఎక్స్పీరియన్స్ని మొత్తం గ్యాదర్ చేసుకొని, ఆ, తనకున్న ఎయిమ్ కూడా గో ఫర్ గోల్డ్ అన్నది ఆ, నినాదం ఉంది కాబట్టి ఆమె దాని గురించి చాలా రోజులుగా కష్టపడుతుంది. అండ్ డెఫినెట్లీ ఆమెకున్న ఎక్స్పీరియన్స్, ఆమెకున్న ఎనర్జీ లెవెల్స్ని ఈసారి కంపల్సరీ భారత్కి గోల్డ్ మెడల్ తీసుకొని వస్తుందని చెప్పి గర్ల్స్ సింగిల్స్లో హండ్రెడ్ పర్సెంట్ మేము నమ్ముతున్నాం.
అంటే ఆమె పర్ఫార్మెన్స్ ఈ సంవత్సరం ఎలా ఉండింది మీరు చూస్తున్నారు కదా?
అంటే ఒలింపిక్ ముందు కొంత ప్రిపరేటరీ ప్లానింగ్స్ కొంత డిఫరెంట్ ఉంటాయి. బట్ నార్మల్ టోర్నమెంట్స్ వేరు, ఒలింపిక్ కాంపిటీషన్ వేరు. అండ్ స్పెషలీ సింధు పెద్ద స్టేజ్ల మీద చాలా మంచిగా పర్ఫామ్ చేసింది. ఇప్పటివరకు ఉన్న ఆమెకున్న హిస్టరీ చూస్తే ఒలింపిక్స్ కానీ లేకపోతే వరల్డ్ ఛాంపియన్షిప్స్లో కానీ మేజర్ ఈవెంట్స్లో సింధు పర్ఫార్మెన్స్ చాలా మంచిగా ఉంది. So definitely it is going be one of the historical Olympics for the Indian badminton.
మీరు గోపితో పాటు you inspired Sindhu, childhood నుండి చూస్తూ ఉన్నాం. ఈవెన్ సైనా గ్రోత్లో కూడా మీ రోల్ ఉంది. అండ్ ఆమె గ్రోత్ని ఎలా చూస్తారు? అండ్ ఇది మేబీ ఇదే లాస్ట్ ఒలింపిక్స్ కావచ్చా ఆమెకు సింధుకు, ఆర్ లేకుంటే ఇంకా ఛాన్సెస్ ఉండవచ్చా?
లాస్ట్ ఒలింపిక్స్ అనడానికి ఆ, కొంత డిఫికల్ట్ అనిపించినా కూడా, బట్ స్టిల్ వీళ్ళు చిన్నప్పటి నుంచి almost at the age of nine ten years నుంచి సింధు ఆడుతుంది బ్యాడ్మింటన్. ఇప్పటివరకు టర్న్ అయ్యి చూస్తే ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి she's almost eighteen to twenty years is playing the badminton. Last fifteen years is representing the Indian badminton. So it's a definitely very long career. As a పర్సనల్గా నాకు యాజ్ ఎ కోచ్గా నేను వీళ్ళ లైఫ్ స్టైల్ని చూస్తుంటాను కాబట్టి వాళ్ళకి ఈవెన్ పర్సనల్ లైఫ్ కూడా ఒకటి ఉండాలి కాబట్టి ఎస్, ఇప్పటి వరకు ఆమె ఇచ్చిన సర్వీస్ టువర్డ్స్ the game చాలా వాల్యుబుల్ టైం ఇచ్చింది. ఈ ఒలింపిక్స్ తర్వాత డెఫినెట్లీ ఆమె పర్సనల్ లైఫ్కి కొంత టైం ఇచ్చి వీలైనంత వరకు ఆమె ఫిజికల్లీ మెయింటైన్ చేసి స్పోర్ట్లో కంటిన్యూగా ఉంది అంటే big boost for the Indian badminton.
అంటే లాస్ట్ ఒలింపిక్స్ వరకు మనం చూసినట్లయితే సైనా కూడా ఉండేది సింగిల్స్లో, బట్ ఇప్పుడు సింగిల్స్లో ఓన్లీ వన్ ప్లేయర్ సింధు.
Yeah.
దాన్ని ఎలా చూస్తారు మీరు?
డెఫినెట్లీ బాధ్యత అనేది కొంత ఎక్కువగా ఉంటుంది సింధుకి. ఇంతకుముందు సైనా అండ్ సింధు ఇద్దరు ఉన్నప్పుడు ఏంటంటే కొంతవరకు చలబై ఎవరో ఒకరు మెడల్ తీసుకొని రావాలి అని ఒక థింకింగ్ అనేది ఉండేది. ఇప్పుడు ఒకతే ఉంది కాబట్టి డెఫినెట్లీ అందరి ఎక్స్పెక్టేషన్స్ సింధు మెడల్ తీసుకొని రావాలన్న ఇమాజినేషన్ ఉంటుంది కాబట్టి కొంత ప్రెజర్ ఉన్నా, బట్ ఇలాంటి ప్రెజర్స్కి సింధు అలవాటు అయ్యింది కాబట్టి అంత పెద్ద ఇన్ఫ్లుయెన్స్ ఏం అవ్వదు and she can give her best efforts in the Olympics.
And even Paris also lucky place. ఒక రకంగా చాలా టోర్నమెంట్స్ ఆడినటువంటి అనుభవం ఆ- అక్కడ ఉంది కూడా.
వరల్డ్ వైడ్గా అన్ని కంట్రీస్ తిరిగింది, అన్ని పెద్ద పెద్ద ప్లాట్ఫామ్ మీద ఆడింది. ఆల్రెడీ రెండు ఒలింపిక్స్ ఆడి మెడల్స్ కూడా సాధించింది. ఈ ప్రెజర్ హ్యాండిల్ చేయడం సింధుకు పెద్ద కష్టమైన పనేం కాదు. ఆ బస్ ఆ పర్టికులర్ రోజు దైవానుగ్రహంతో పాటు ఆమె కృషి మొత్తం అన్ని కలిసి రావాలి. కలిసి వచ్చి మనకి భారత్కి మెడల్ సాధిస్తుందన్న నమ్మకము, కాన్ఫిడెన్స్ మాకు ఉంది కాబట్టి we are all hoping for the best and best wishes to Sindhu.
Main opponents ఎవరు టఫ్ కావచ్చు ఆమెకు?
Olympic platform, every match is tough, sir. Definitely it is not that easy to understand anyone because అందరికీ వాళ్ళ కంట్రీ ఇంపార్టెన్స్ అనేది తెలుసు కాబట్టి అందరూ చాలా మంచిగా ప్రిపేర్ అయ్యి వస్తారు. అండ్ ఈ లెవెల్ టోర్నమెంట్లో every match is important and ఎక్కడ కూడా మనం లైట్ తీసుకోవడానికి వీలుండదు.
Ashwini has been there for a while actually. Ashwini Ponnappa ఆమె కూడా మేబీ లాస్ట్ ఒలింపిక్స్ కావచ్చు. ఆమె పార్ట్నర్ ఎంత స్ట్రాంగ్గా ఉంది? అండ్ అదే రకంగా చిరాగ్ అండ్ సైతో వాళ్ళిద్దరి విషయం కూడా మాట్లాడాలి డబుల్స్లో.
Yeah.
So ఏమైనా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయంటారా?
Yeah, definitely Ashwini uh, is playing different role with different uh, partners. Early Olympics జ్వాలతో ఆడింది and she really definitely gain the very good experience. They last time ఒలింపిక్స్లో they very narrowly they missed the medal, Jwala and Ashwini. That league బేసిస్లో కొన్ని పాయింట్ సిస్టమ్ వైజ్గా ఒక రెండు పాయింట్ల తేడాతోని వాళ్ళు మెడల్ మిస్ అయ్యారు. All this experience, now she is pairing with a new and upcoming uh, player, and uh, recently last one one and a half year they are performing really good and uh, big platform మీద పర్ఫామ్ చేశారు. అండ్ అశ్విని ఎక్స్పీరియన్స్, జూనియర్ ఎక్స్పీరియన్స్, అంటే ఆమెకున్న అగ్రెసివ్నెస్ని రెండింటిని కంబైన్ చేసుకుంటూ మూవ్ అయ్యారు అంటే definitely we can expect the positively for the medal.
Men's doubles team ఎంత స్ట్రాంగ్గా ఉంది?
Of course, definitely men doubles is one of the favorite uh, medal contender, and uh, Satvik గానీ, Chirag గానీ, they have been really shown their uh, superiority in all the tournaments. And uh, ఇప్పటివరకు ఉన్న హిస్టరీ ఆఫ్ ఇండియన్ బ్యాడ్మింటన్లో this is the only the one men doubles pair where has been broken all the records, and uh, openly they have the very fair chance compared to all the events and.